హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే మనకి ఒంగోలు నుంచి పంపించారండి బ్లౌజ్ కుట్టమని. అంటే ఇంతకు ముందు ఈ అమ్మాయి ఎక్కడే కుట్టించుకునేది నా దగ్గర ఏడున్నప్పుడు, ఇప్పుడైతే ఒంగోలులో ఉన్నారండి ప్రజెంట్. అక్కడి నుంచి కూడా బ్లౌజ్ కుట్టి పంపక్క అని ఇక్కడికైతే పంపించింది. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ అయితే ఇది బ్లౌజ్ పీస్ సపరేట్ చేశానండి. ఇది నేను కుట్టిన బ్లౌజేనండి. దీని మోడల్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే కుట్టి హ్యాండ్స్ చివరి ఇలా కుచ్చు పెట్టానండి చిన్నగా, షోల్డర్ మీద పఫ్ పెట్టా. ఇప్పుడైతే కుట్టే బ్లౌజ్ బాహుబలి హ్యాండ్స్ నెక్కి రౌండ్ నెక్కి పైపింగ్ వేసి కుడతానండి. ఇప్పుడు దీని నడుము సైజు, చెస్ట్ సైజు అన్ని మీకు చెప్పి బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే బ్లౌజ్ నడుము కొలత, చెస్ట్ లూజు రెండు చెప్తానండి. ఇదిగోండి, మనం చెస్ట్ లూజ్ కొలుసుకోవడానికి, ఎందుకంటే నన్ను చాలా మంది చెస్ట్ లూజ్తో చెప్పక్క అని అంటున్నారు. బ్లౌజ్ నెక్ పొజిషన్ కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంకకి 1 ఇంచు కింద కొలుచుకోండి. ఇదిగోండి 18 ఇంచులు వచ్చింది. ఈ 18 ఇక్కడ రాసుకుందాం, ఓకేనా? ఇప్పుడు నడుము లూజు ఎలా కొలుచుకోవాలంటే, ఇదిగోండి ఉక్సులు పట్టి పూర్తిగా ఉక్సులు పట్టి కానించి పట్టుకోండి. అంటే మంచి వైపు ఖర్చులు ఏం కొలవట్లేదండి ఇప్పుడు నేను. చూడండి, ఖర్చులకి మనం ఎక్స్ట్రా తీసుకుందాము. ఇలా చుట్టూ తిరుగుడు మొత్తము కాజా, ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి 30, ఇది 30 సైజు బ్లౌజ్ అండి. నడుము లూజు 30. ఇప్పుడు మీకు చెస్ట్ లూజు చెప్తా చూడండి ఫ్రెండ్స్. చెస్ట్ 18 ఉంది కాబట్టి 18 18 36. చెస్ట్ లూజ్ వచ్చేసి 36, నడుము లూజ్ వచ్చేసి 30. ఇప్పుడు ఈ కొలతలు అనేవి ఎలా పెట్టుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ గట్టి అంచు వచ్చింది కాబట్టి నేను నడుముకేసే బెల్ట్ తీసేసుకుంటున్నానండి ఫస్ట్. అంటే లైనింగ్ నా దగ్గర ఉన్నది అడ్జస్ట్ చేస్తున్నానులేండి. ఇదిగోండి, ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఫస్ట్ మనము ఒక బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. అన్ని కొలతల తేడాతోనే వస్తాయండి బ్లౌజ్ కటింగ్లు అన్నీ ఇక నుంచి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, షోల్డర్ దగ్గర నుంచి నడుము దాటి దాకా మరి గుంజకూడదండి, కరెక్ట్గా ఎంత పొడుగుందో అంత తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, 14.5కు ఒక్క 2 గీతలు తగ్గిందండి. అంటే నేను 14.5 తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం 15 ఇంచులు అనమాట.
15 ఇంచులకు మార్క్ చేసుకొని 4.5 వచ్చిందండి. హాఫ్ ఇంచు కలుపుకొని 15 ఇంచులకు మార్క్ వేశాను. ఇప్పుడు నడుము లూజ్ చూసుకోవాలండి. ఈ నడుము లూజ్ వచ్చి 30 నెంబరు, అంటే 30 నడుము సైజు 30 బ్లౌజు, నాలుగవ భాగం 7.5 ఇంచులండి. ఫస్ట్ 7.5 ఇంచులకు ఒక మార్క్ వేసుకుందాము. తర్వాత నడుము డాట్లకి ఖర్చుల కోసం 3 ఇంచులు ఎక్స్ట్రా వేసుకుందామండి మార్కు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజు చంక పొడుగు తీసుకుందామండి. ఇదిగోండి ఇలా చంక పొడుగు వచ్చి 8 ఇంచులు ఉంది, 8.5 ఇంచులు తీసుకుందాం. ఓకేనా? బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది తనకి, అందుకోసం నేను బ్లౌజ్ కొలత పెట్టేస్తున్నా 8.5. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ తీసుకుందామండి. షోల్డర్ వచ్చి ఫస్ట్ నెక్కు 2.5, షోల్డర్ వచ్చి 3. ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెస్ట్ లూజ్ 36, 36లో నాలుగో భాగం 9, 9 9 18, 18 18 36. ఇదిగోండి చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులండి. ఇక్కడ నుంచి మనము ఖర్చులు 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ చంక వైపు స్క్వేర్ షేప్ అయితే తీసుకుందామండి. ఇక్కడ చంక రౌండ్ కోసం 1.25 ఇంచులు మార్కు వేసుకోండి. మార్కు వేసుకొని ఈ మార్కు మీదగా చక్కగా ఇలా చంక రౌండ్ అనేది తీసేసుకోండి. ఓకేనా? ఇదిగో తీసాను చూడండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ వెనక నెక్కు, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని వెనక నెక్కు పావి కుట్టు వదిలేసి ఇలా కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని, ఇదిగోండి ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని జస్ట్ ఒక పావించి పైకి మార్క్ చేయండి. సేమ్ పైన నెక్ ఎలా 2.5 పెట్టామో ఇక్కడ కూడా అలాగే 2.5 పెట్టండి. స్క్వేర్ షేప్ తీసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇలా స్క్వేర్ షేప్ తీసుకున్నాక ఇప్పుడు నెక్ రౌండ్ తీస్తున్నాను చూడండి. ఇలా నెక్ రౌండ్ తీసుకున్న తర్వాత మనము చంక లూజు ఆ నెక్ అన్ని కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వెనక్కి తిప్పేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పావించి పావించి కుట్టుకు మార్కు వేస్తున్నాను.
ఫస్ట్ చంక లూజు కుట్టు కోసం పావించు పైన మార్క్ పెట్టాను కదా, ఆ మార్కు దగ్గర నుంచి ఇదిగోండి కరెక్ట్గా ఇదిగోండి చంక లూజు సరిపోయింది. ఇప్పుడు నెక్ కూడా చెక్ చేసుకుందాం. ఈ షోల్డర్లు రెండు ఇలా దగ్గరకు పట్టుకొని ఇక్కడ కుట్టు కోసం వదిలేసాం కదండి, ఈ వదిలేసిన దగ్గర నుంచి నీట్గా కొలుచుకుందామండి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా నేను వేసిన మార్కు మీద నుంచి ఇలా అయితే కొలుసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ సరిపోయింది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్లో ఫోల్డింగ్ వేసుకొని ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఈ చంక కింద కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ పై కుట్టు దాకా కొలుసుకోవాలండి. ఫ్రెండ్స్ 6 ఇంచులు ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేయండి. మనం హ్యాండ్ జాయింట్ వేస్తాం కదా, అలాగే ఇక్కడ ఈ కింద ఒక పావించు మార్క్ చేయండి. ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి 6 ఇంచులు ఉండాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి కరెక్ట్గా 6 ఇంచులు సరిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మార్క్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇక్కడ వరకు మార్క్ అయితే చేసుకున్నానండి. ఇటు నెక్ వైపు స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్నాక ఫస్ట్ ఒక 6 ఇంచులకి మార్క్ చేసుకొని నెక్కు దిద్దామండి. చూద్దాం సరిపోతే సరిపోయినట్టు, లేదంటే అడ్జస్ట్ చేసుకుందాం. ఓకేనా? వెనకైతే ఎలా 2.5 పెట్టానో ఇక్కడ కూడా సేమ్ 2.5 పెడుతున్నానండి. ఒక లైన్ అయితే స్క్వేర్ షేప్గా ఒక లైన్ వేసుకుందాం. ఓకేనా? సింపుల్గా ఉంటాయండి మన కటింగ్లు అన్నీ కూడా, బ్లౌజులు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కుదురుతాయండి బ్లౌజులు. ఇప్పుడు జస్ట్ ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని నెక్ రౌండ్ అనేది తీసేద్దామండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక వైపు కొంచెం చంక అయితే లోతు తీసుకుందామండి. ఇప్పుడు ఈ నెక్కు సరిపోయిందా లేదా చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకునేటప్పుడు కూడా ఇక్కడ పావించి కుట్టు వదిలేయాలండి. కుట్టు వదిలేసిన తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇదిగోండి కొంచెం తగ్గింది కదా, పైకి అడ్జస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి సరిపోతుంది. అంటే ఎప్పుడు కూడా నేను ఈ హుక్స్ బయటికి రావాలని చెప్తాను. ఎలాగో పైపింగ్ వేస్తున్నాం కాబట్టి మనకు పైపింగ్ అనేది పైకి పడుతుంది కదండి, సరిపోతుంది, ఏం కాదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి 1.5 ఇంచులకు ఒక మార్క్ వేసుకుందామండి. మార్క్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు దాకా ఈ మార్కు దగ్గర నుంచి కనపడుతుందా? ఇదిగోండి ఈ మార్కు దగ్గర నుంచి ఈ ఉక్సులు పట్టి ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసుకొని ఇలా షేప్ తీసుకోవటమేనండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు కట్ ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ క్లాత్లో నడుం పట్టి ఫస్టే తీసేసాను. షేప్ బెల్ట్లు తెద్దామండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడైతే షేప్ బెల్ట్లు కట్ చేసుకుందాము. ఈ షేప్ బెల్ట్ల కోసం ఉక్సులు పట్టి వైపు మనకి ఎక్స్ట్రా క్లాత్తో సహా మార్క్ చేసుకోవాలండి. కావాలంటే ఇంకొక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ అండి, ఎంత హైట్ ఉందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోండి. ఈ చివర నడుము సైడు ఎంత పట్టి ఉందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అంతేనండి. కొలత బ్లౌజ్ ప్రకారం షేప్ పట్టీలు అయితే ఇంతే తీసుకుంటారు. ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, సింగిల్ సింగిల్ అయితే తీసానండి. కుట్టేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకుంటాను. ఇదంతా నా దగ్గర ఉన్న పీస్ వేసాను కదండి, కొంచెం ఇదంతా కరెక్ట్గా లేదు. ఇప్పుడైతే బాహుబలి హ్యాండ్స్ అని చెప్పాను కదండి, ఇంకొక క్లాత్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ అయితే పట్టి మనం బాహుబలి హ్యాండ్స్ మొత్తం 10 ఇంచులు హ్యాండ్ అయితే పెడదామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఇది కింద పట్టి వేస్తాం కదండి, ఆ పట్టీ కోసం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ అంటే బుగ్గల కోసం క్లాత్ అనేది కట్ చేసుకుందామండి. హైట్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఈ చివరకు కూడా ఒక 5 ఇంచులకు మార్క్ చేశాను. ఇందులో నుంచి చంక డౌన్ వచ్చి 2.5 తీస్తున్నానండి, ఎందుకంటే 5 ఇంచులు చేయి కాబట్టి చంక డౌన్ 2.5 తీసాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టెప్స్ కోసం ఒక 2 ఇంచులు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఈ 2 ఇంచుల మీదుగా మనము పెట్టే బుట్ట అనేది హైట్ లేస్తుందండి, ఇట్లా లేచినట్టు వస్తుంది. ఓకేనా? ఇలా నీట్గా ఇందులోకి అయితే అడ్జస్ట్ చేసుకుందాం ఈ మార్కులోకి. ఇది ఎంత పొడుగు పెట్టుకోవాలక్క అంటే మనకి కుచ్చులు అనేవి ఎక్కువ కావాలంటే చివరి దాకా అయినా తీసుకోవచ్చండి. లేదు కొద్దిగా చాలు అనుకుంటే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మన దగ్గర ఉండే క్లాత్ని బట్టి ఇది అనేది తీసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు స్టెప్స్ అనేది ఇక్కడ వరకే పెడతాను. స్ట్రైట్గా దీని ఎదురు చూసుకొని ఈ చివరి కూడా ఇలా ఇలా పెట్టుకుంటే మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రెండు కుట్టేటప్పుడు కుట్టేసిన తర్వాత ఈ ఫ్రిల్స్ పెట్టుకొని ఇది పట్టి తిరగేసుకొని జాయింట్ అయితే చేసుకుందాము. కటింగ్ అయితే అయిపోయిందండి. మెయిన్ క్లాత్ మీద కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పట్టి మొత్తం అంటే బాహుబలి హ్యాండ్స్ అంటే ఇక్కడ కలర్ ఏం మారట్లేదండి, మొత్తం ఇందులో తీస్తున్నా. ఎందుకంటే జాకెట్ పీస్ పెద్దగా ఉంది, మళ్ళీ చీరలో క్లాత్ తీసామనుకో తగ్గిద్ది, సపరేట్ క్లాత్ తీసినా కూడా ఒక 70-80 రూపీస్ ఎక్కువ అవుతాయి. మన దగ్గర క్లాత్ ఉంది కదండి, ఇందులోనే కొద్దిగా శారీ కలర్ లేస్ తోటి హైలైట్ చేద్దాం. ఓకేనా? ఇదిగోండి ఇలా తీసేసాను. ఇప్పుడు వెనక పార్ట్ కట్ చేసుకుందాం.
చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా తీద్దాం. ఇలాంటి డిజైన్ బ్లౌజులు కుట్టేటప్పుడు క్లాత్ ఎక్కడ మనం వేస్ట్ చేసుకోకూడదండి. జాగ్రత్తగా ఉన్న క్లాత్లో అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో అయితే షేప్ బెల్ట్, షేప్ పట్టి వేసేస్తానండి. ఇప్పుడు మనకు మిగిలిన క్లాత్ ఇది. ఇప్పుడు మనకి ఈ మిగిలిన క్లాత్లో బుట్ట అనేది పెట్టాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా అయితే మనకు మిగిలిన క్లాత్లు అయితే అడ్జస్ట్ చేశానండి. కొంచెం ఏమన్నా అటు ఇటు ఏమన్నా అతుకులు అయ్యేది ఉంటే కుట్టేటప్పుడు వేస్తాను. ఇదిగోండి, ఏడైతే ఇది కొంచెం గోల్డ్ అనేది పడుతుంది కానీ స్టిచెస్లోకి వెళ్ళిపోతుందండి. అక్కడికక్కడికి సెట్ అయిపోయింది. ఇదిగోండి, అంటే కనపడే హ్యాండ్ ఏమో ఈ ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు వస్తుందండి. ఇటు మన శారీ కింద పోయేదేమో ఫ్లవర్స్ కిందకి వెళ్తాయి. పెద్ద డిఫరెంట్ ఏం లేదండి, ఫ్లవర్ రెండు వైపులా ఒకటే లాగా ఉంది. ఏం నో ప్రాబ్లం అండి, కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కటింగ్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఒకసారి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైజ్ వచ్చేసి చెస్ట్ 36 సైజ్ అండి, నడుము వచ్చేసి 30 సైజు. ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్ కొలతలు అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ కూడా పెడతాను. ఓకేనా? మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.